Welcome to Volga News. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది ఎంత పెద్ద వ్యవహారంగా మారిందో చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ అయిన ycp ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం అనే విధానాన్ని వ్యతిరేకిస్తుంది, దీనిపై పోరాడుతుంది. పీపీపీ విధానం ద్వారా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం అనేది చాలా కాస్ట్లీగా మారిపోబోతుంది, ఇక దీర్ఘకాలికంగా ఇది ఒక సమస్యగా మారిపోతుంది అనేది వారు చెబుతూనే క్షేత్రస్థాయిలో ఈ సమస్యను అలాగే దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా క్షేత్రస్థాయిలో, గ్రామీణ స్థాయిలో కార్యకర్తల వరకు తీసుకెళ్లడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలోనే 2 రోజుల క్రితం చూసాము, 175 నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ పిలుపునివ్వడం, దానికి సంబంధించి కార్యక్రమాలు కూడా ఎంతో విజయవంతమయ్యాయి. పోలీసులు అడ్డుకున్న, అధికారులు ఆంక్షలు పెట్టిన, పల్లెల్లో ఉన్న కార్యకర్తలు, పల్లెల్లో ఉన్న ప్రజానికం కూడా రోడ్లపైకి వచ్చి ఈ పీపీపీ విధానాన్ని అడ్డుకునేందుకు వారు ఎంతగానో కొట్లాడారు. మరి ఇదంతా జరిగినప్పటికీ కూటమి ప్రభుత్వం మాత్రం ఎక్కడ తగ్గడం లేదు. మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్గా దాన్ని నిర్మిస్తూనే ముందుకు వెళ్తామని చెప్పేసి అదైతే కంకణం కట్టుకొని కూర్చొని ఉంది. ఈ నేపథ్యంలో ఎంతోమంది నిపుణులు చెప్తా ఉన్నారు, ఈ ప్రైవేటీకరణ చేస్తే ఖచ్చితంగా సామాన్యుల ఆరోగ్యం అనేది చాలా కాస్ట్లీ వ్యవహారంగా మారిపోయే అవకాశం ఉంటుంది. అలాగే అంటే ఆరోగ్యం కాపాడుకోలేక ఇక హాస్పిటల్కి వెళ్ళలేక చాలామంది ప్రాణాపాయ స్థితికి తీసుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి పీపీపీ విధానాన్ని మానుకొని ఇదంతా ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి చాలామంది నిపుణులు చెప్తున్నప్పటికీ కూటమి ప్రభుత్వం పెడచెవి పెడుతూనే ఉన్నది. అయితే ఇక్కడే ఒక ఆసక్తికరమైన పరిణామం కూడా చోటు చేసుకుంది. Chandrababu నాయుడు కన్నా సీనియర్ నాయకులుగా ఉన్న Yanamala Ramakrishnudu, మాజీ ఆర్థిక మంత్రి Yanamala Ramakrishnudu tdp కి ఒక సలహాలు ఇస్తూ ఉన్నారు. ycp ఏదైతే ఈ పీపీపీ విధానాన్పై పోరాటం చేస్తుందో దాన్ని తక్కువ అంచనా వేయొద్దు, ఎందుకంటే ycp అనేది ఇప్పుడు బలమైన శక్తిగా మారబోతుంది. ప్రతిపక్షాన్ని తక్కువ అంచనా వేస్తే ఇక పాలకపక్షానికి ఆ తిప్పలు తప్పు అన్నట్టు ఆయన మాటల్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా ప్రతిపక్షం చాలా చిన్నది, 11 సీట్లు ఉన్నాయి, ఊదితే పోతుంది అనుకోవడం అనేది చాలా పెద్ద తప్పు. ప్రతిపక్షానికి కూడా బలం చేకూరి ప్రతిపక్షం ఊదిన పాలకపక్షం అంటే tdp కూటమి పోతుంది అన్న విషయాన్ని కూడా ఎవరు మర్చిపోద్దని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంతేకాకుండా ప్రతిపక్షాలు ఎలాంటి వ్యూహాలు చేస్తున్నాయి, ప్రతిపక్షాలు ఎలా ముందుకు నడుస్తున్నాయి అనేది ప్రతిరోజు నిశ్చితంగా గమనించాలని, అందుకోసమే ఆయన ఆ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పేపర్లు, టీవీలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారని, దానికి అనుకూలంగానే తను వ్యూహరచనలు చేస్తూ ఉంటారని ఆయన చెప్పుకొచ్చారు. ఈ విధంగా Chandrababu నాయుడు కూడా ఇండైరెక్ట్గా సలహాలు ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది. ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అన్న దానిపై మరొకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అదే అంశాన్ని బలంగా ఒక అస్త్రంగా మలుచుకొని ముందుకు వస్తున్నది. ఆంధ్రప్రదేశ్లో చిచ్చు రాజేయడానికి అదొక అంశం సరిపోతుంది. ఇక వైసీపీకి ఏదైతే బలమైన అస్త్రం కోసం వెయిట్ చేస్తుందో ఆ బలమైన అస్త్రం పీపీపీ ఆ నిర్మాణాలు, దానికి సంబంధించిన మెడికల్ కాలేజీలకు సంబంధించిన వ్యవహారమే ఇప్పుడు అస్త్రంగా మారిపోయింది. దీనిపైన క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజానికం కూడా ఆలోచించడం మొదలుపెట్టింది. కాబట్టి ఇప్పటికైనా Chandrababu నాయుడు ఈ విషయం పైన పునరాలోచించాలని చెప్పేసి ఆయన మాటల్లో వినిపించింది. కానీ ఇప్పటికీ ఆ కూటమి ప్రభుత్వంలో కానీ Chandrababu నాయుడులో కానీ చలనం అయితే కనిపించట్లేదు. ఇక అదే విధానంతో ముందుకెళ్తానని చెప్పేసి ఆయన అయితే కంకణం కట్టుకొని కూర్చున్నారు. నిపుణులు చెప్పినా వినలేదు, సొంత పార్టీ నేతలు, సీనియర్ నేతలు చెప్తున్నా వినడం లేదు. అంటే ఇది ఖచ్చితంగా ఏదో ఉపద్రవానికే పొంచి ఉన్నదని చెప్పేసి కొంతమంది నిపుణులు కూడా భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క అస్త్రమే వైసీపీకి బలం చేకూరబోతుంది. ఇక క్షేత్రస్థాయిలో కొట్లాడడానికి ఒక సమస్యను లేవనెత్తుకొని, ఒక సమస్యను తీసుకొని కూటమి ప్రభుత్వంపై పోరాడడానికి ఇదే ఒక అంశం సరైందని ycp భావిస్తుంది. దీనిపైనే పెద్ద ఎత్తున నవంబర్ 22 వరకు కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్కు సమర్పించే కార్యక్రమం కనుక సక్సెస్ అయితే ఇక ఇది కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున దెబ్బ పడబోతుందని చెప్పేసి ఆర్థిక నిపుణులు, విశ్లేషకులు కూడా భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇన్ని అంశాలు జరుగుతున్నప్పటికీ, అంటే ఈ ప్రైవేటీకరణపై ఇంత పెద్ద మొత్తంలో రాద్ధాంతం జరుగుతున్నప్పటికీ ఇప్పటికీ cm Chandrababu Naidu దీనిపైన పునరాలోచించకపోవడం వెనకాల ఏంటి మతలబు అనేది కూడా విశ్లేషకులు ఆలోచిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ వ్యవహారంపై Chandrababu నాయుడు ఏదైనా నిర్ణయం మార్చుకునే అవకాశం ఉంటుందా, లేదంటే అలానే ముందుకెళ్తారా? మరి ఆ ముందుకెళ్తే ప్రైవేటీకరణ అంటే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే ఈ ప్రభావం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపైన పడుతుందా, లేదంటే ఆ కూటమి ప్రభుత్వంపై ఏ విధంగా పడుతుంది అనేది అయితే రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.